Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, I'm mathematics faculty. చాలా ముఖ్యమైన విషయంతో మీ ముందుకు రాబోతున్నాను. మరి సమయం చాలా ఆసన్నమైంది. దాదాపుగా ఒక 5-6 సంవత్సరాల నుండి ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉండి, సో ఇప్పుడు మరి ఎంత చదివినాం, మనము ఏ స్థానంలో ఉన్నాం, మన జిల్లాలో ఏంటి, మన రాష్ట్రంలో ఏ స్థానంలో ఉన్నాము మరి నిర్ణయించుకునే ముందు మరి ఈ నిర్ణయానికి రాష్ట్ర మొత్తం వ్యాప్తంగా తెలుగు రెండు రాష్ట్రాలలో ఎవరైనా మరి మీ స్థానము ఏ స్థానములో ఉంది అనేది మీరు రిజల్ట్ తెలుసుకోబోతున్నారు. మరి ఈ రిజల్ట్ కోసం ఏంటంటే, సో తమ్మునేల్ మీద ఉన్నట్టుగా ఫ్రీ టాలెంట్ టెస్ట్ అంటే ఫ్రీ టెస్ట్ సిరీస్ కండక్ట్ చేయబోతున్నాను. ఈ యొక్క ఫ్రీ టెస్ట్లో బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ యొక్క బహుమతులు కూడా first rank and second rank బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి టెస్ట్ రాసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ టెస్ట్ సిరీస్లో మరి చాలా బంపర్ ఆఫర్ కూడా ఇవ్వబోతున్నాము. సో సిలబస్ ఏంటి, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, దీనికి సంబంధించిన విషయాలు మొత్తం సో ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. రైట్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉచిత talent test, free talent test. So free talent test ఎప్పుడు సార్ అంటే ఈ ఆదివారము. సో ఈ ఆదివారము నాడు అంటే 6th, ఆదివారం అంటే 6th 4వ నెల 2025 నాడు ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ టైమింగ్స్ ఏంటిది మాస్టరు అని అంటే, exam timings morning 6 AM to 6 PM వరకు రాసుకోవచ్చు. వన్ టైం మాత్రమే అటెండ్ అవుతుంది ఒక మొబైల్తోని. సో ఎక్స్ప్లెనేషన్ మాత్రం మనకు మరి ఎక్స్ప్లెనేషన్ మన యూట్యూబ్ ఛానల్లో 7 PMకి రిజల్ట్తో పాటుగా ఎవరైతే ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ వచ్చారో వచ్చిన వారికి మరి లైవ్లోనే అమౌంట్ ట్రాన్సాక్షన్ చేస్తూ, అదేవిధంగా మరియు మనకు ఫస్ట్ ర్యాంకులో తర్వాత టాప్ 10 ర్యాంకులు ఎవరెవరు ఉన్నారని కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టోటల్గా ఎంతమంది ఎగ్జామ్ రాశారు, సో అందులో మీ స్థానం ఏమిటో కూడా మీరు తెలుసుకోవచ్చు. దానితో పాటుగా మరి టెస్ట్ రాసిన ప్రతి ఒక్కరు అంటే ఈ టెస్ట్ రాసిన ప్రతి ఒక్కరికి మరి ఈ యొక్క గ్రాండ్ టెస్ట్లోని అంటే content plus methodology, so content plus మెథడాలజీని, so content plus methodology కలిపి మనము టెస్ట్ సిరీస్ కండక్ట్ చేయబోతున్నాము. సో ఇవి రెండు కలిపి కంటెంట్లో వచ్చేసి ఇంటర్ కంటెంట్ నుంచి టాపిక్ వైజ్ గా ఇంటర్ 60 టెస్టులు ఉంటాయి. స్కూల్ సిలబస్ నుంచి మరి 10 టెస్టులు ఉంటాయి. టోటల్ గా ఇవి 70 టెస్టులు. ప్రతి 70 టెస్ట్ లో కూడా ప్రతి టెస్ట్ లో మెథడాలజీ ఉంటుంది. మెథడాలజీ కూడా యాజ్ పర్ సిలబస్ ప్రకారంగా 10 యూనిట్లు ఉంటే ప్రతి యూనిట్ కూడా 4 4 టెస్ట్లు వస్తుంది కంటెంట్ లో. సో ప్రతిదీ కూడా మనకు కంటెంట్ ప్లస్ మెథడాలజీ కలిపి 70 టెస్ట్లు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో లాస్ట్ కు గ్రాండ్ టెస్ట్లు కూడా, సో గ్రాండ్ టెస్ట్లు కూడా మనకు, 5 కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ గ్రాండ్ టెస్ట్లు. సో టోటల్ మొత్తం సిలబస్ అయిపోయిన తర్వాత మరి ఈ యొక్క సిలబస్ ని ఈ యొక్క అనాలిసిస్ ప్రకారంగా మరి మీకు మొత్తం కూడా PDF రూపంలో ముందుగానే మీకు అందిస్తున్నాను. సో అది కూడా మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫర్దర్ గా మరి రేపు రాయబోయే ఆదివారం నాడు రాయబోయే సిలబస్ ఏంటి సార్ అంటే coordinate geometry. So coordinate geometry, so coordinate geometry, so జామెట్రీలో వచ్చేసి 2D, only 2D అంటే ఇది ఫస్ట్ ఇయర్ నిరూపక రేఖాగణితము, నిరూపక రేఖాగణితము ఫస్ట్ ఇయర్ లో ఉంటది, 1B లో ఉంటది మాస్టర్ ఇది. సో ఓన్లీ ఆ ఒక్క టాపిక్ ప్లస్ మెథడాలజీలో కలిపి మీకు మొత్తము 40 ప్రశ్నలు రావడం జరుగుతుంది. 40 క్వశ్చన్స్ ని ఎగ్జామ్ ఇస్తాను. 40 మినిట్స్ లో ఎవరైతే ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటారో వారికి 1000 రూపీస్, సెకండ్ ర్యాంక్ వచ్చిన వారికి 500 రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. లైవ్ లోనే మీకు ఈ డబ్బులు అకౌంట్ లోకి వేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ టెస్ట్ సిరీస్ రాసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో టెస్ట్ సిరీస్ యొక్క WhatsApp group ఉంటుంది. సో ఆ WhatsApp group లో మీరు జాయిన్ అవ్వండి. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే మన number Sunrise Academy number, office number 9912940483, ఈ నెంబర్కి మీరు కాల్ చేసి కూడా మాట్లాడవచ్చు. కాల్ టైమింగ్స్ వచ్చేసి 9 AM to 8 PM వరకు మాత్రమే కాల్ చేయండి. మరి ఎందుకంటే తర్వాత సమయంలో మీకు ఇది అందుబాటులో ఉండరు, ఆఫీస్లో ఉంటది కాబట్టి. నెక్స్ట్ వన్ వచ్చేసి మరి మనకు ఈ గ్రాండ్ టెస్ట్ కూడా ఆషామాషగా ఏదో టెస్ట్ సిరీస్ అంటే టెస్ట్ సిరీస్ లాగా కాదండి. మీరు రేపు రాయబోయే DSC మీ తలరాతను మార్చే పరీక్షకు ఎంతోగా ఉపయోగపడతాయండి. మరి బైలింగ్వల్ లో ఉంటాయండి క్వశ్చన్స్ కూడా. బైలింగ్వల్ లో తెలుగు రెండు రాష్ట్రాలలో తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం మీకు టెక్స్ట్ బుక్ ని ఆధారంగా చేసుకొని కొంచెం క్వశ్చన్ ని తారుమారు చేసి అడిగిన ఆ విధంగా వచ్చే ప్రశ్నలని మీకు నేను అందించడం జరుగుతుంది. ప్రశ్నలు అంటే ప్రశ్నలు కాదండి, ఒక్కసారి నువ్వు ఈ ప్రీ టాలెంట్ టెస్ట్ రాసి ఒక్కసారి చూడు, లేదా ఇంతకు ముందుకు మనము టెస్ట్ సిరీస్ లో ఉన్న క్వశ్చన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన మన యూట్యూబ్ ఛానల్లో గత 4-5 నెలల కింద సో అవి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, మీరు అక్కడైనా కొన్ని చూడొచ్చండి. సో అలాంటివి ప్రాబ్లమ్స్ మనము ఎగ్జామ్ లో కండక్ట్ చేస్తాము. మన కాన్సెప్ట్ ఒకటే అండి, రేపు మీరు రాయబోయే ఎగ్జామ్ లో మీరు విత్ ఇన్ 1 మినిట్ లో చేయగలగాలి. క్రిటికల్ ప్రాబ్లం ఇచ్చినా కూడా. సో మనం విజేతలుగా నిలవాలంటే మనము క్రిటికల్ ప్రాబ్లమ్స్ ని కూడా చాలా ఈజీగా షార్ట్ కట్ లో విత్ ఇన్ 1 మినిట్ లో చేసేలాగా నేను రూపొందించడం జరుగుతుంది. ఒకవేళ మీకు రానినట్లయితే నేను యాప్ లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది కదా. ప్రతిరోజు టెస్ట్ కూడా 7 o'clock కి లైవ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఈ ఒక ఎక్స్ప్లెనేషన్ ప్రతి టెస్ట్ కూడా లైవ్ లో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబడును. సో లైవ్ లో ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఒకవేళ నువ్వు లైవ్ మిస్ అయినట్లయితే ఆ వీడియోకి ఆ టెస్ట్ సిరీస్ కింద సో లైవ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఆ లైవ్ ఎక్స్ప్లెనేషన్ కింద పీడిఎఫ్ వీడియో పీడిఎఫ్ నోట్స్ కూడా ఉంటుంది విత్ సొల్యూషన్ తోని. సో మిత్రమా, సో ఇవన్నీ కలిపి మీకు కేవలం నేను అందించేది సో కేవలం సో 999 ఉన్నదాన్ని సో వద్దు అని మీకు 50% ఆఫర్ ఇస్తున్నా. సో ఇది కూడా మీకు 50% ఆఫర్ 499 రూపీస్కే. ఎప్పుడు మాస్టర్ అంటే టెస్ట్ సిరీస్ రాసిన ప్రతి ఒక్కరికి, మరి ఆ టెస్ట్ సిరీస్ రాసిన శ్రీరామనవమి రోజున ఉంటుంది. శ్రీరామనవమి రోజున మీరు టెస్ట్ సిరీస్ రాయండి. రాసిన తర్వాత మీకు నచ్చినట్లయితే పర్చేజ్ చేసుకోండి. వెంటనే షెడ్యూల్స్ కూడా ఉన్నాయి. సో ఆ షెడ్యూల్స్ ఏంటో కూడా మనం ఒకసారి చూద్దాం. ఈ టెస్ట్ సిరీస్ యొక్క షెడ్యూల్స్ మరి ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి సార్ ఈ షెడ్యూల్స్ అంటే ఒకసారి మీకు ఈ షెడ్యూల్స్ యొక్క ప్రణాళికను చెప్పడం జరుగుతుంది మిత్రులారా. ఈ యొక్క ప్రణాళికను చెప్పడం జరుగుతుంది చూడండి ఇక్కడ. రైట్, చూడండి ఇక్కడ మరి మన Sunrise Academy HYD cell number ఇచ్చారు, ఇవ్వడం జరిగింది. సో రైట్ మిత్రులారా, సో రైట్ ఇక్కడ చూడండి మనకు ఫస్ట్ డే 1 ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మాస్టరు అని అంటే, సో డే 1 వచ్చేసి చూడండి 7వ తారీఖు 4వ నెల 2025 ఏప్రిల్ ఈ మంత్ సోమవారం నాడు బ్యాచ్ స్టార్ట్ అవుతుంది టెస్ట్ సిరీస్. సో ఈ టెస్ట్ సిరీస్ లో ఫస్ట్ టాపిక్ వచ్చేసి లోకస్. సో లోకస్ అది మరి మెథడాలజీలో వచ్చేసి ఏంటి అంటే గణిత శాస్త్ర అర్థము, స్వభావము, పరిధి ఫస్ట్ యూనిట్. సో ఆ విధంగా మీకు మొత్తము డే వైజ్ గా షెడ్యూల్ సో టోటల్ గా ఇప్పుడు 25 వరకు ఇవ్వడం జరిగింది మిత్రులారా, 25 వరకు ఇవ్వడం జరిగింది. సో ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. సో రైట్, మొత్తము షెడ్యూల్ ఇవ్వడం జరిగింది మిత్రులారా.
మొత్తము షెడ్యూల్ ఇవ్వడము స్టక్ అయిందండి. సో ఇది పీడిఎఫ్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది మిత్రమా, చూసుకోండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మొత్తం టోటల్గా మీకు ఇచ్చే షెడ్యూల్ మొత్తం ఇస్తాను. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు పీడిఎఫ్ రూపంలో కూడా నేను అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కింద WhatsApp GROUP కూడా ఉంటుంది, TEST SERIES WhatsApp GROUP. ఆ TEST SERIES WhatsApp ఎవరైతే TEST SERIES రాయాలనుకుంటున్నారో ఈ WhatsApp GROUP మీరు జాయిన్ అవ్వండి. సో వెంటనే కూడా మీకు సో ఏదున్నా కూడా రెస్పాండ్ అవుతాము. సో లైవ్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది మిత్రులారా, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. బైలింగ్వల్లో ఉంటాయి క్వశ్చన్స్. సో చాలా నీట్గా సో ప్రతి సోమవారం, ప్రతి బుధవారం ఉంటుంది. సో ప్రతి గురువారం, ప్రతి శుక్రవారం ఉంటుంది. సో ప్రతి వారంలో 3 ఎగ్జామ్లు ఉంటాయి. సో టోటల్గా మీకు షెడ్యూల్ మొత్తం ఇవ్వడం జరిగింది మిత్రులారా. సో 75 ఎగ్జామ్స్ అండి. సో దాదాపుగా మీరు కనుక ఈ షెడ్యూల్ని ఫాలో అయితే మీరు విజేతలు కన్ఫామ్ అండి. ఎందుకంటే ఒక విజేత కావాలంటే సరైన మార్గంలో నడవాలి. మరి ఆ సరైన మార్గము సో నేను అందిస్తున్నా అంటున్నా. సో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి మిత్రమా, ఎవ్రీ డే ఇన్ని సంవత్సరాలు చదివింది కాదు. సో ఇప్పుడు ఈ యొక్క 3 నెలలు 2 నెలలు నువ్వు కష్టపడితే ఖచ్చితంగా నువ్వు విజేత అవుతావు. నేను ప్రత్యేకించి కూడా ప్రైవేట్ పాఠశాలలో, ప్రైవేట్ కాలేజీలలో, ప్రైవేట్ జాబ్ చేసే వారికి కూడా ఒక విన్నపి అండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. మరి ఈ నోటిఫికేషన్లో నువ్వు విజేత కావాలంటే మోర్ దెన్ టైమ్స్ ప్రాక్టీసెస్, ఆ ప్రాక్టీస్ అనేది నేను మీకు అందించబోతున్నాను. మరి ఈ ప్రాక్టీస్ ఖచ్చితంగా మీకు ఎంతో ఉపయోగపడుతుంది. నేను ఇచ్చే ఎవ్రీ టెస్ట్లో కూడా మీకు ఎంతోగా ఉపయోగపడుతున్నాయి. ఒక్కసారి ఆలోచించుకోండి. పాత టెస్ట్ సిరీస్లు కూడా ఉన్నాయి చూడండి. క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయి, మీరు ఏ విధంగా విజేతలు అవ్వాలనేది కూడా నేను మీకు ఖచ్చితంగా సలహాదారునిగా ఉంటాను మిత్రమా. సో నాకున్న అనుభవాన్ని, నాకున్న సబ్జెక్ట్ మొత్తాన్ని కూడా మీకు అందించడానికి మీ ముందుకు వస్తాను. So right, all the best. Sunday రోజు ఈ యొక్క ఎగ్జామ్ రాయండి. మొదటి ప్రైజ్ మీరే కొట్టడానికి ట్రై చేయండి. మీ మిత్రులకు కూడా తెలియపరచండి. Thank you, thank you, all the best.